వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం.
ఓ రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే రా. ఓ రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే రా.
అందరికీ నమస్కారం. ఈరోజు పేరేచర్ల శివపార్వతి కాలనీ వడ్డెర కాలనీలో వడ్డెర కుటుంబ సభ్యులు మరియు ఇక్కడ గ్రామ సర్పంచి, అలాగే గ్రామ పార్టీ గతంలో జెడ్పీటీసీ మాజీ అధ్యక్షులుగా చేసినటువంటి శివనారాయణ గారు అందరి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది. గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నాయకుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు చూసి వడ్డెర్లకు కులవృత్తి అయినటువంటి క్వారీల్లో రిజర్వేషన్ కల్పిస్తామని మంగళగిరి జేఓబీసీలో మనకు మాట ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను నెరవేర్చారు. నిన్నటి రోజున గౌరవ మైనింగ్ మంత్రి వర్యులకి అలాగే మైనింగ్ అధికారులకి ఏదైతే వడ్డెర్లకి క్వారీల్లో మనం మాట ఇచ్చామో ఆ దిశగా 15% రిజర్వేషన్ సిద్ధం చేయమని ఆదేశాలు జారీ చేయటం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర సామాజిక వర్గం అందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. త్వరలోనే కేబినెట్ లో ముఖ్యమంత్రి గారు కేబినెట్ అంతా కూడా మన వడ్డెర కులవృత్తి అయినటువంటి క్వారీల్లో 15% రిజర్వేషన్ మనకి ఇచ్చి వడ్డెర్ల సంక్షేమానికి, వడ్డెర్ల అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువనేత నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మనందరికి కూడా నిన్న జనవరిలో మన ప్రభుత్వం ఏర్పడ్డాక మన వడ్డెర జాతి వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించినటువంటి ఘనత, వడ్డెర్లను గౌరవించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే వడ్డెర్ల సంక్షేమం కొరకు, వడ్డెర్ల అభివృద్ధి కొరకు ఇంతగా నిరంతరం కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వెంట వడ్డెర్లము, బీసీలు అందరూ ఉన్నామని తెలియజేస్తూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి పవనన్న నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెనాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. జై వడ్డెరా, జై వడ్డెరా.
ఓ రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే, కదిలే కదిలే పదునెక్కే ఖడ్గాలే రా.